Hi friends, welcome to my channel Yarlagadda sisters. ఈ వీడియో వచ్చేసి త్రీ డీ ఫెవికాల్ అనమాట. ఇది చూడండి, మనకి మనకి త్రీ వేవ్స్లో ఇది ఉపయోగపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, నేను మామూలు చిన్న చిన్న డిజైన్స్ వేస్తున్నాను అనమాట. నెక్స్ట్ మిర్రర్స్ తీసుకున్నాను, స్మాల్ సైజు, మీడియం సైజు అనమాట. చూడండి, నేను దాని చుట్టూ బోర్డర్ లాగా అంటించాను, ప్లస్ దాన్ని కూడా అంటించుకోవచ్చు అనమాట. మనకి చాలా విధాలుగా ఉపయోగపడతాయి. ఒక్కొక్కటి వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది మామూలు ఫెవికాల్ అనమాట. దానికై దీనికి చాలా డిఫరెంట్ ఉంది ఫ్రెండ్స్. దాన్ని ఓన్లీ స్టోన్స్కే ఉపయోగిస్తాను. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన వీడియో కనుక చూస్తున్నట్లయితే please subscribe my channel friends and support friends. మీ యొక్క ప్రతి ఒక్కరి లైక్ నాకు చాలా మోటివేట్ అనమాట. So please subscribe my channel friends. So చూడండి ఫ్రెండ్స్, నేను ఈ మిర్రర్స్ అనేవి నేను తీసుకున్నాను అనమాట. నాకు ప్యాకెట్ వచ్చేసి ఒకటి టెన్ రూపీస్ పడింది. అంటే నేను చూడండి, పెద్ద సైజు ఒకటి, చిన్న సైజు ఒకటి తీసుకున్నాను అనమాట. అలా మనము పెద్ద దాని మీద మిర్రర్ పైన చుట్టూ లేఅవుట్ లాగా వేసుకొచ్చి, మళ్ళీ ఆ స్మాల్ మిర్రర్ ఉంది చూసారా, దానికి కూడా దాని కింద పెట్టి మళ్ళీ ఒక లేఅవుట్ లాగా వేసుకురావచ్చు అనమాట. చాలా బాగుంటుంది. సింపుల్ డిజైన్స్ అనమాట. మన ఇష్టం, కలర్ కాంబినేషన్స్కి తగ్గట్టుగా పింక్, గ్రీన్ అలా కలర్ కాంబినేషన్స్ వేసుకుని అలా డిజైన్ చేసుకున్నా కానీ చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుందన్నమాట. ఈ చూడండి, చిన్న చిన్న స్టోన్స్ అది పెడితే మనకి అదొక డిజైన్గా ఉంటుంది, సింపుల్గా అనమాట. చూడండి, వీటి కాస్ట్ కూడా మీకు ఆల్రెడీ చెప్పాను. ఇది నార్మల్ ఫెవిక్విక్ అనమాట. దానికి దీనికి డిఫరెంట్ ఉంటుంది. అంటే తెలియని వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, అందుకని చెప్తున్నాను అనమాట. ఎవరన్నా సింపుల్గా చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ త్రీ డీ ఫెవికాల్స్ మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి తప్పకుండా. చూడండి, నేను వన్ బై వన్ చక్కగా వేస్తున్నాను అనమాట. నేను సింపుల్ డిజైన్స్ వేస్తున్నాను, మంచి మంచి డిజైన్స్ ఇంకా చాలా చాలా వేసుకోవచ్చు అనమాట. మనము ఒక్కొక్క మోడల్లో అంటే మామూలు ప్లెయిన్ శారీస్ మీద కూడా, బ్లౌజుల మీద చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి ఈ సింపుల్ టిప్ను ఉపయోగించుకుని. ఫ్రెండ్స్, మనం ఏంటంటే ఎక్కువ మనకి ప్లెయిన్గా ఉన్నటువంటి వాటి మీద మనకి నచ్చిన మోడల్స్ వేసుకోవచ్చు అనమాట. అది శారీస్ అనే కాదు, బ్లౌజులు కానీ ఏదైనా సరే మనకు కావాలి అనుకున్న దాన్ని దేనైనా సరే వేసుకోవచ్చు. కానీ ఇంకోటి ఏంటంటే ఇవి కనీసం ఒక సిక్స్ అవర్స్ అన్నా వాటిని అలాగే ఉంచేయాలన్నమాట, కదపకుండా. చక్కగా నీట్గా ఉంటాయి అన్నమాట. చక్కగా నీట్గా డిజైన్ అనేది ఉంటుంది.
ఫ్రెండ్స్, కొంతమంది అయితే వీటిని స్టోన్స్ మీద కూడా అంటించుకుంటారన్నమాట. వాటి మీద కూడా బాగుంటుంది. మిర్రర్స్, స్టోన్స్, లేకపోతే అవేవి లేకుండా అయినా మామూలు సింపుల్ డిజైను అలా కూడా ఉపయోగించుకుంటారు. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు యూస్ చేసుకుంటారనమాట. కానీ వీటి వల్ల చాలా యూస్ ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మరిన్ని తెలుసుకోవడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ న్యూ టైలర్స్ ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో చేశాను. అంటే తెలియని వాళ్ళు ఉంటారు కదా, తెలియని వాళ్ళకి తెలుస్తుందని చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇది మామూలు ఫెవికాల్ అనమాట. దాన్ని నేను ఓన్లీ స్టోన్స్, ఏ స్టోన్ చైన్స్ అలా ఉంటాయి కదా, వాటిని అంటించడానికి ఉపయోగిస్తాను అనమాట. ఈ three D Fevicryl అనేది నాకైతే చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. నేనైతే ఒకేసారిగా ఒక నాలుగైదు తీసుకున్నాను అనమాట. Thank you for watching friends.